Specs పెట్టుకున్నావా? ఇవాళ ఏంటి? ఇవాళ ఇవాళ ఏంటి నానా?
School పేరు శ్రీకారం ప్లే స్కూల్.
నీ స్కూల్ పేరు శ్రీకారం ప్లే స్కూలా? ఇవాళ నీ హ్యాపీ బర్త్డేనా? ఇవాళ ఎన్నో బర్త్డే? త్రీ బర్త్డేనా? థర్డ్ బర్త్డేనా? ఏ చూపి, ఇలా చూపి. ఏం డ్రెస్ అది? డీజే టిల్లు డ్రెస్ వేసుకున్నావా? మరి డీజే టిల్లు స్టెప్ వేయవా? ఎలా వేయాలి? అలా వేయాలి డీజే టిల్లు స్టెప్. అవునా? ఇప్పుడు స్కూల్కి వెళ్ళి ఏం చేద్దాం?
స్కూల్లోనా? స్కూల్లోనే బస్ తీసుకెళ్ళాము ఇక్కడికి. స్కూల్లో వాటి తీసుకెళ్ళాం.
వాచ్ తీసుకెళ్దాం. చాక్లెట్స్
చాక్లెట్స్ నాన్న ఉంచుకుంటా టీచర్లకి ఇచ్చేస్తాం.
నీది ఉంచుకొని టీచర్లకు ఇస్తావా? Good boy. సరే స్కూల్కి వెళ్దాం పద. ఫస్ట్ గుడికి వెళ్ళి తర్వాత స్కూల్కి వెళ్దాం. సో ఇవాళ మా అబ్బాయి బర్త్డేకి స్కూల్లో ఇలా చాక్లెట్స్ పంచుతున్నాం అనమాట. ఇవి డీమార్ట్లో మనకి సో ప్యాకెట్స్ వస్తాయి. ఇప్పుడు చిన్న చాక్లెట్స్ రావట్లేదు. సో స్కూల్లో ఆల్మోస్ట్ లైక్ ఫిఫ్టీ స్ట్రెంత్ ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ ఇవి చాక్లెట్స్ అండ్ వాళ్ళ టీచర్స్కి వచ్చి స్వీట్. నానికి బాయ్ చెప్పి ముద్దు పెట్టువా? ముద్దు పెట్టు నానికి. అబ్బా ఇది ఎక్కడ ప్రేమ. దా ఎక్కడికే పుట్టి బాబు, ఎక్కడికి? పద. ఉన్నాయి ఉన్నాయి.
స్యాం శ్రీకరణాం స్యాం సాత్వికానాం స్యాం ధ్రువికానాం స్యాం ప్రణవనాం స్యానాం అభినవనాం స్యానాం సహాత్మికానాం సమాసోస్యానాం సపరివారకానాం ఓం శ్రీ మహా
కేశవ్ దండం పెట్టుకో. హారతి తీసుకో,
నమస్కరోమి. ఓం కాత్యాయని విద్మహే కన్యాకుమారి
హారతి తీసుకుంటావా? ఇద్దరు తీసుకో, చేయబట్టు చేయబట్టు.
రండి. ఓం జై పరమేశ్వరే నాభ్యో నమః.
పట్ అగు ప్రశాంత్ తీసుకో. హాయ్.
వద్దు.
వద్దనకూడదు, తీసుకోవాలి. ఇకంటే
వద్దు, నేను పడిపోతా.
ఇది వద్దా? ఇట్లా ఏం పడిపో, నేను పట్టుకున్నా. సరే దా. ఇంకో వాళ్ళకి
ఖర్చు పెడతావా తనకి?
వద్దులే, వాళ్ళకి ఇది దా, వాళ్ళకి దా, ఇద్దరు తీసుకోండి.
Thank you Keshava.
అగో చూడు నాన్న కేశవ
Keshava C.
సిగ్గు.
రోజు యాక్టివ్ గానే ఉంటావు కదా.
అదే నిన్న హాలిడే వచ్చింది కదా, అందుకనే ఇవాళ ఎఫెక్ట్ అది.
నిన్న పెడదాము.
మా అబ్బాయి బర్త్డే సెలబ్రేషన్కి డెకరేషన్ చేస్తున్నామండి.
కట్ చేయండి, రెండు పీసెస్ కట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్.
ఆమె నైటీల మీద ఉందాం రా.
ఇప్పుడు నేను చేస్తా.
ఏం అది నైటీ అని ఎవడు నమ్మడు మనం చెప్తే కానీ.
నేను
ఆగో
అగో పడిపోయింది. Happy birthday to you.
అంటే ఈ cloth పట్టట్లేదు,
Happy birthday to you.
దాని మీద కూడా ఒకటి వేయాలేమో.
నా four, one, two, three, four, five, three.
Three. Hi friends, ఇవాళ నా birthday friends.
అదే నా birthday friend.
Bye friends.
Bye friend.
పెడతా
కొడుకు బర్త్డే కోసం డెకరేషన్లు చేస్తూ కష్టపడుతున్న మా ఆవిడ.
పడిపోయింది.
చెప్పి
చెప్తే మీకు తెలియదు మమ్మీ. అరే అర్థం కాదు నేనంటే ఏమనుకున్నారు?
ఎవరిని మీ బావగారిని ఇమిటేట్ చేస్తున్నావా?
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ ఆయనకే ఆయనకే ఇమిటేట్ చేస్తున్నా.
చెప్పు మరి.
కప్పమూతి.
బక్క గొడ్డోని కొంగ గొడ్డోని పెట్టుకొని వస్తాడు.
ఓ అమ్మనే దెబ్బ తగిలింది.
హలో పక్కతలింది.
బాబా ఇవి కూడా వీడియో తీస్తానా? అది గలీజ్ అయిపోతుంది బాబా.
గలీజా అదే.
ఏ చూపి, ఎందుకు ఎందుకు దోస్త్ కటిఫ్? ఎందుకే ఎందుకు నాన్న దోస్త్ కటిఫ్ ఎందుకు ఎందుకు? అయ్యి రెండు చేతులతోనా? సో బేసిక్గా వాడిని కేక్ తీసుకురావడానికి బయటికి తీసుకెళ్ళలేదని చెప్పి నా దోస్త్ కటిఫ్ అంట.
కూర్చో, మంచి కూర్చో, బట్టలు అల్లుకోద్దు.
దోస్త్ వద్దా? దోస్త్ కటిఫా? డాడీ దోస్త్ కటిఫా? అయ్యో I love you. సర్లే దోస్త్ కటిఫ్, కేక్ కట్ చేసిన తర్వాత దోస్త్ కటిఫ్, సరేనా? నీ డ్రెస్ బాగుంది, నాకు ఇస్తావా నానా? ఇస్తావా నీ డ్రెస్సు?
ఇస్తాడంట.
ఇది Birthday cake.
అది హ్యాపీ బర్త్డే డ్రెస్సా? మరి మార్నింగ్ వేసుకుంది డీజే టిల్లు డ్రెస్సు?
డీజేలు కూడికెళ్ళినప్పుడు డ్రెస్.
డీజే టిల్లు స్కూల్కి వెళ్ళినప్పుడు డ్రెస్సా? మరి ఇది
అది ఉండి అక్క కట్టుకుంటే దేవి కూడా
ఇది
ఇదేమో happy birthday happy happy birthday to you cake dress.
Happy birthday to you cake dress. Very good. అంటే కేక్ కట్ చేసేటప్పుడా?
అదేంటే వాళ్ళ అమ్మ అన్నది కదా పెద్దగా అయిపోయింది అన్నది.
దోస్త్. దోస్త్
ఏ, ఉండు, వచ్చే సంవత్సరం సరిపోద్దని నేను అనేది.
కేక్ దగ్గర పెట్టాలి.
అత్తకు భయపెడతాను.
నా చెప్పులు నాన్న కొనిచ్చారు.
అరే అత్త అల్లుడు సేమ్ మ్యాచింగ్ వేసుకున్నారు.
చెప్పులు నాన్న నాన్న కొనిచ్చారు. నా షూస్ ఏమో నాన్న కొనిచ్చారు.
Thank you బావా అను. Thank you బావా అని షేక్ అండి. నువ్వు ఇవ్వురా తనుజ్. షేక్ అండి. Thank you బావా అను. చెప్పడు అలాంటివి చెప్పడు, అలాంటివి చెప్పడు. కేక్ కట్ చేశాక ఇప్పుడు కాదు.
నాని వాచ్ కొనిస్తాను, నువ్వు కూడా పెట్టుకోవాలంటే నీ కూడా ఉన్నాయి కదా వాచ్. ఇంట్లో లేవా? పాడైనవి. వాడు అక్కడ షాప్లో కొనిచ్చి
నాన్న వద్దు, ఆగా వద్దు, ఒక్క నిమిషం. దివ్య దా. ఫ్యాన్ బంద్.
ఎల్లి కాదు డీడీ. ఎల్లి కాదు డీడీ.
అమ్ము పద. అగ్గిపెట్టి తీసుకురా.
ఎల్లి కాదు డీడీ డీడీ.
ఆ, చేయండి. అయిపోయింది, ఊడిపోయిందా బెల్ట్? సే కుర్చీ మొత్తం గోల్డ్ బంద్ కొడుతుంది.
వీడియో తీస్తాను.
నా తీసుకుపోతా.
ఇంకో పిన్ని, ఇంకో టప్ చైర్ తీసుకో. నాన్న అక్కడ కూర్చో, ఇలా అక్కడ కూర్చో.
తీసుకో.
ఈ రెండెందుకు చాకులు?
వస్తుందా అంతే.
పట్టుకోవాలా ఉన్నా నేను?
ఉండని.
డాడీకి ఫోన్ చేసి రమ్మని, ఇక్కడికే రమ్మని.
అమ్మా దా.
హాఫ్ అన్ అవర్ అవుతుంది అన్నాడు.
మమ్మీ.
ఇంకొకటి ఉంది.
ఏది?
నిల్చోబెట్టొద్దా ఆయనని?
నిల్చోద్దా?
నిల్చో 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 నిల్చో.
రాండి అక్క ఇక్కడికి.
రండి రండి రండి.
రండి రండి అందరూ.
రాండి.
Happy birthday to
start చేసినావా?
రికార్డ్ లాగా ఉందిరా అది.
రెడ్ బటన్ అట్లా.
ఇదిగో ఇక్కడ ఇక్కడ టైమింగ్.
రండమ్మా.
ఏ పిల్లలతో పాటు పిల్లలు నువ్వు దా. ఏ, రారా. తను అటు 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 ఆగో. అమ్మమ్మ పక్కకి వెళ్ళు. ఇటు ఇస్తా నుంచి పిల్లలతో పాటు పిల్లలు.
అక్కడ రండి.
స్పెషల్ ఎఫెక్ట్.
కొంచెం ఇటు.
Special effect.
ఆ, రైట్.
ఏ స్పెషల్ ఎఫెక్ట్ యాడ్ చేస్తున్నా చూసుకో.
వీడియో.
ఏ
రండి ఇక్కడ.
పింకీ ఇటు రాకు.
ఆడికి ఆడే
ఆ బెలూన్
Happy birthday to you, Keshava.
Happy birthday, Nani.
అబ్బా.
Happy birthday.
Happy birthday to you.
Happy birthday, Nani.
Cake.
Cake cut చేపించు, కట్ చేపించు అమ్మా, మా కేక్ కట్ చేయించు.
Happy birthday to
రండక్క చెయ్యండి.
పట్టుకో. కేక్ పట్టుకో.
చేయి పట్టుకున్నాను నేను. నేను చెయ్యాలి ఇక్కడ. ఆ.
How old is Keshava?
వెళ్ళిపోతున్నా.
Joanna, how old is Keshava?
Three years.
ఇక్కడ చూడు.
అటు చూడు.
ఇక్కడ ఇక్కడ చూడు.
హ్యాపీ బర్త్డే పెట్టండి. ఒకరి తర్వాత ఒకరు.
Happy birthday.
శుభ్రంగా తినిపించి కక్కేస్తాను.
కోసేస్తున్నాడు.
ఎలా పను?
పడుతుంది.
నాకు తినిపిస్తా, ఆగు, ఆగు. నేను తినిపిస్తా ఆగు డాడీ.
పిన్ని మీరు పెట్టండి.
ఓ, నాన్న.
నీలిమ రా నీలిమ.
ఆ.
ఖర్చు తీయాలి, లేకపోతే ఊరు- ఇదిగో ఇక్కడ.
ఇక్కడ ఉంది, ఉంది, ఉంది.
ఉమ్. ఇదిగో.
ఆ, పెట్టాలి పెట్టాలి.
ఆహా, అది ఉండదులే, పొద్దున్నుంచి వాడుతున్నాడు.
అక్క కొడుకు కోడలు, ఈ అబ్బాయి కోడలు. ఆ, ఈ పాప మా పిన్ని, మా చెల్లి.
Thank you చెప్పు, thank you బావా అను. రిషి పాప పెట్టు.
ఎక్కలే అమ్మాయి. ఆ,
ఇక్కడ రమ్మా అమ్మా.
ఆ, అందరు తినిపించండి అమ్మా.
పిన్ని, పిన్ని.
ఇదిగో తినిపించండి.
ఇంకా పెట్టావా?
Happy birthday.
పింకమ్మ రా. లడ్డు బాయ్ బాబాయ్ వస్తాడు, లడ్డు బాబాయ్ వస్తున్నాడు.
లడ్డు బాబాయ్ అంటే నాకు ఇష్టం. పిన్నేది నాని ఏది? అదే డైలాగ్.
నువ్వే నీలిమ.
ఆంటీ.
పిన్ని ఏది, నాని ఏది? అదే డైలాగ్ పొద్దున్న. పిన్ని ఏది? ఏ పిన్ని నాన్న అంటే ఏ పిన్ని?
ఫర్నిచర్.
అక్క అక్షింతలు వేయలేదు లక్ష్మక్క, అక్షింతలు వాడికి.
అక్షింతలు పెద్దలు మీరు వేయండి. మేము
పెద్దవాళ్ళు లక్ష్మక్క వాడికి అక్షింతలు వేయండి. Thank you Anu. Thank you అక్క. అక్షింతలు వేయండి అక్క. పిన్ని అక్షింతలే పిన్ని.
ఒకరి తర్వాత ఒకరు.
వేశాను నేను, ముందే ఉన్నాను నాకు ఫస్ట్. Thank you Nani చెప్పు నానా. Thank you Nani, thank you
thank you రిష్టక్క అని చెప్పు. Thank you అక్క అను.
అను. అమ్మా, బొడ్డు.
అన్ని పక్కన పెట్టుకుంటున్నాడు చూడు మంచిగా.
అయిపోయింది, అందరిది అయిపోయింది.
అరే మా ఇంట్లో ఉన్న ప్రోడక్ట్స్ మాకు తెచ్చికూడదురా మీరు.
Thank you పిన్ని అను.
మా ఇంట్లో ఉన్న డిజిటల్ మీరు తెచ్చికూడదు.
ఆల్రెడీ ఉంది మా ఇంట్లో ఇది.
అవునా?
ఆ, నేను ఎప్పుడో కొన్నాను అడిగి. Thank you బాబాయ్ అను. Thank you బాబాయ్. Thank you పిన్ని అను. Thank you పిన్ని అను.
లేదాడ లేదురా కేక్ ఇక్కడ.
వాడు ఇంకా తింటున్నాడు అంటే గ్రేట్ అనుకోవాలి, లేకపోతే తినడు కదా.
బాబాయ్ thank you అని చెప్పు. తినడు అసలు. రిషి పాప నువ్వు పెట్టావా కేకు?
ఆ, పెట్టారు పిల్లలంతా ఫస్ట్ అయింది.
పింకమ్మ నువ్వు తనకి నువ్వు పెట్టావా? పెట్టావా? అందరు పెట్టారా? ఏయ్!
అవును కదా, అదే కదా మరి.
ఏ ఇంకొకటి
ఓయ్, ఓయ్, ఓయ్ అంట.
పెట్టుకోవాలి రా అది, పెట్టుకోవాలి రా అది. ఆ, మౌత్లో
నోతిలోనే నోతిలోనే పెట్టు.
కాదా, చారంకులు ఉన్నారేమో పిలవపోయావా?
పిలుస్తా.
పిలిచిరా వెళ్ళు వెళ్ళు పాపం.
అయిపోయింది.
ఆ, అదే.
చేతితోనే ఈజీ.
కానీ ఇటు చూడు.
ఇక రిష్తకి ఎట్లా పెట్టుకుని చూడు.
అదే మంచి.
నువ్వు పెట్టుకో ఎట్లా మరి?
వద్దంట వాడికి అది అర్థమైపోయింది.
ఎట్లా పెట్టుకుంది రిష్త? ఫేస్ పెట్టుకుందా? ఆ? ఆ,
వద్దు అలా పెట్టుకోకూడదా మీరు భలే ఉన్నారు.
ఇట్లా పెట్టుకోవాలి బర్త్డేకి.
వద్దు నాన్న అలా వద్దు, ఫేస్ పాడైపోద్ది అని చెప్పాలి.
ఇంకో ఇంకో గిఫ్ట్ తీసుకో, తీసుకోరా ఇంకో గిఫ్ట్ తీసుకో.
వద్దు, నేను పెట్టుకుంటా ఆల్రెడీ.
తీయకురా.
ఇంకో త్రీ కొత్త రిమోట్స్ ఇగో తీసుకో, కొత్తవి త్రీ.
ఉంగరాలు తీసి.
అది.
ఇంకోటి నాన్న, ఇంకో రింగ్ ఏది? ఇంకో రింగ్ ఏది?
ఉన్నది ఉన్నది.
ఏ లేదురా చేతికి.
ఒకటే తీసిండు చూడు.
చేతికి లేదు.
నోకో. ఆ, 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 ఆ.
ఆ, ఏం కాదు.
రేపు.
ఏం కాదు, కొంచెం తాగితే.
ఫస్ట్
పీకేస్తున్నాడు అందుకని. కాదు నాన్న, స్ప్రైట్ తీసుకురాకుండా.
Sprite, Thums Up.
అవునా? అంకుల్కి ఆంటీకి పిలిచాను. అమ్మో, కూలింగా?
ఏం చేస్తున్నా?
ఆ, పెట్టుకోండి అట్లనే. నాన్న గిఫ్ట్లు ఏవి నీవి? ఏమేమి వచ్చాయి? రెండు కారు వచ్చిందా? ఇంకేమొచ్చాయి? ఇంకేమొచ్చింది?
చాక్లెట్స్.
మరి ఈ- ఈ కారు ఎవరు ఇచ్చారు?
చాక్లెట్స్ వచ్చాయి.
ఫోనా?
ఇది ఫైటర్ మ్యాన్ ఎవరు ఇచ్చారు?
ఇగో మరి ఇవేంటిది?
స్పైడర్ మ్యాన్స్ ఎవరు ఇచ్చారు?
దివ్య కొద్దిగా అన్నం పెట్టుకో.
అక్కడ చెప్పాలి డాడీకి.
మేము పెట్టేటప్పుడే తీయించుకున్నది.
ఆ, తక్కువ.
స్పైడర్ మ్యాన్ ఎవరు ఇచ్చారు డాడీ?
మరి కొంచెం.
అది ఎవరు ఇచ్చారు? రిష్ తక్కిచ్చిందా? ఆ, ఆ, ఇచ్చింది.
ఇది.
ఇంట్లో
తీస్తారా ఆగు, తీస్తారా.
అగో అగో పాప.
మజ్జిగలాగే ఉంది.
ఆహా, అగో పాప.